హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు video లో అంగన్వాడీలో ఇచ్చే బాలామృతం పిండితో కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ బాలామృతం పిండి తినని పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇలా కేక్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. ఎలా తయారు చేసుకోవాలో video లో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి video కూడా మీకు మిస్ అవ్వకుండా వస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని వన్ కప్పు బాలామృతం పిండిని వేసుకోవాలి. ఇలా బాలామృతం పిండి వేసుకొని మిక్సీలో మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ బాలామృతం పిండి కొంచెం గరుగ్గా ఉంటుంది కాబట్టి ఇలా మెత్తగా పిండిలాగా అయితే చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకొని ఒక బౌల్లోకి వేసి సేమ్ మళ్ళీ అదే మిక్సీ జార్లో ఒక టూ ఎగ్స్ తీసుకొని వేసుకోవాలి. ఇలా ఎగ్స్ వేసిన తర్వాత పిండి ఏ కప్పుతో తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకోవాలి. వన్ కప్పు పిండికి పావు కప్పు పంచదార వేసుకోవాలి. ఆల్రెడీ బాలామృతం పిండిలో పంచదార ఉంటుంది కాబట్టి పావు కప్పు పంచదార వేసుకుంటే సరిపోతుంది. అలాగే పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ ప్లేస్లో బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు హాఫ్ చెక్క నిమ్మకాయ తీసుకొని ఇలా వన్ టీ స్పూన్ వరకు నిమ్మరసం వేసుకోవాలి. అలాగే చిన్న యాలక్కాయ కూడా వేసుకోవాలి ఒకటి. ఈ నిమ్మరసం యాలక్కాయ అయినా మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే ఒకవేళ మీ దగ్గర వెనిలా ఎసెన్స్ ఉంటే వెనిలా ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు. అంటే ఎగ్స్ స్మెల్ రాకుండా ఈ రెండు వేసుకోవాలన్నమాట. ఇలా ఈ రెండు వేసుకోవడం వల్ల ఈ కేక్ అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది, ఎగ్స్ స్మెల్ రాకుండా. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీలో ఈ విధంగా క్రీమ్లా వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. పంచదార పూర్తిగా కరిగిపోయి ఇదంతా కూడా ఇలా క్రీమ్లా నురగ నురగగా రావాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా పిండి గ్రైండ్ చేసే బౌల్లో వేసుకున్నాం కదా, ఈ పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇక్కడ మీ దగ్గర బేకింగ్ పౌడర్ ఉంటే బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే వంట సోడా హాఫ్ టీ స్పూన్ వరకు వేసాను. ఇలా వేసుకొని ఇప్పుడు ఒకటే డైరెక్షన్లో పిండి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. మెల్లిగాన ఉండలు కట్టకుండా ఇలా పిండి అయితే బాగా కలుపుకోవాలన్నమాట. అటు ఇటుగా కలిపేయకుండా ఇలా ఒకే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు పిండి ఏమైనా కొంచెం చిక్కగా అనిపిస్తే ఒక రెండు టీ స్పూన్ల వరకు కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. పచ్చిపాలు కూడా వేసుకోవచ్చు, కానీ ఫ్రిడ్జ్లో తీసి వెంటనే వేసుకోకూడదు. రూమ్ టెంపరేచర్లో ఉండే పాలు అయితే వేసుకోవాలి. ఇక నేను పిండి కొంచెం గట్టిగా ఉందని చెప్పి రెండు టీ స్పూన్ల వరకు పాలు వేసాను. మీకు ఒకవేళ పిండి కొంచెం లూజ్గా ఉంటే పాలు కూడా అవసరం లేదనమాట. చూసారు కదా, పిండి అయితే ఈ విధంగా ఉండలు కట్టుకుని ఇలా కలుపుకోవాలి. మరీ చిక్కగా కాదు, అలానే పలుచగా కాకుండా ఇక్కడ video క్లిప్లో చూపించిన విధంగా ఇలా వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన అడుగు మందంగా ఉండే కుక్కర్ గిన్నె కానీ లేదంటే కడాయి కానీ పెట్టుకోవాలి. ఇప్పుడు అడుగు భాగాన కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇక్కడ నేనైతే సాల్ట్ వేస్తున్నాను. మీ దగ్గర ఇసుక అవైలబుల్లో ఉంటే ఇసుక కూడా వేసుకోవచ్చు. సాల్ట్ వేసిన తర్వాత స్టవ్ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఈ ప్యాన్ అనేది హీట్ అవనివ్వాలి. ఇప్పుడు వేరొక స్టీల్ గిన్నె తీసుకొని ఇప్పుడు కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఇలా పొడి పిండి వేసుకోవాలి. మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఇలా గిన్నె మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. ఒకవేళ ఎక్స్ట్రా పిండి ఏమైనా ఉంటే ఇలా సపరేట్ చేసేసుకొని ఇప్పుడు ఈ గిన్నెలో మనం ముందుగా కలిపిన కేక్ బ్యాటర్ని వేసుకోవాలి. కేక్ బ్యాటర్ ఒకసారి కలిపేసి ఈ గిన్నెలో అయితే వేసేసుకోవాలి. ఇలా గిన్నెలో వేసిన తర్వాత ఒకసారి గిన్నెని ఇలా రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని మనం స్టవ్ పైన హీట్ చేసుకున్న గిన్నెలో పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి అడిగిన స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టుకోండి, లేదంటే ఇలా ప్లేట్ ఏమైనా పెట్టుకోవాలి. ఇలా ప్లేట్ పెట్టుకొని మనం తయారు చేసిన కేక్ బ్యాటర్ని ఇలా ఈ గిన్నె పెట్టుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకోవాలి. కుక్కర్కి లోపల బెల్ట్ ఉంటుంది కదా, ఆ బెల్ట్ తీసేసి పైన విజిల్ కూడా తీసేసి ఇలా మూత అయితే పెట్టుకోవాలి. ఇలా కుక్కర్ మూత పెట్టి thirty to thirty five minutes వరకు స్టవ్ మంటను లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే థర్టీ మినిట్స్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేస్తున్నాను. థర్టీ మినిట్స్కి ఇలా చాక్ పెట్టి మనం చెక్ చేసుకుంటే కేక్ అయితే ఎలా ఉడికిందో తెలుస్తుంది అన్నమాట. ఇక్కడ చూసారు కదా, చాక్ అయితే నీట్గా రాలేదు, కొంచెం అయితే అంటుకుంది. ఇక్కడ నాకు థర్టీ మినిట్స్కి అయితే సరిగ్గా ఉడకలేదు. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని అప్పుడు చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనం కేకు కుక్ అవ్వడానికి కరెక్ట్గా టైం అయితే చెప్పలేమండి, ఎందుకంటే ఈ కేక్ తీసుకున్న క్వాంటిటీని బట్టి మనకి కేక్ ఒక్కొక్కసారి త్వరగా కుక్ అవుతుంది, ఒక్కొక్కసారి ఫాస్ట్ స్లోగా కుక్ అవుతుంది అనమాట. అందుకే కేక్ అయితే టైం చెప్పలేము. కనీసం ఒక థర్టీ మినిట్స్ అయిన తర్వాత నుంచి మనం కేక్ అయితే చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకైతే ఫార్టీ మినిట్స్ అయితే టైం పట్టింది కేక్ కుక్ అవ్వడానికి. ఫార్టీ మినిట్స్ అయిన తర్వాత కేక్ తీసుకొని పైన మూత పెట్టి కాటన్ క్లాత్ వేసి పూర్తిగా చల్లారనివ్వాలి. అలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు కేక్ అయితే మనం తీసుకోవాలి. అలా అని చెప్పి ఫ్రిడ్జ్లో అయితే పెట్టకూడదు, నార్మల్గా రూమ్ టెంపరేచర్లో ఉంచే చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత కేక్ని అయితే ఇలాగా గిన్నె నుంచి సపరేట్ చేసుకోవాలి. కేక్ అయితే చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా కూడా ఉంది. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. అన్నీ కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేశాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా బాలామృతం పిండితో చేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. video నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.